ప్రస్తుతం మార్కెట్ లో కంప్లీట్ గా కెమికల్స్ తో కూడుకున్న కలర్స్ తోని పర్యావరణం కావచ్చు, ఇటు స్కిన్ ఎలర్జీస్ కావచ్చు, స్కిన్ ఇన్ఫెక్షన్స్ కావచ్చు, చాలా రకాలుగా కూడా సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయి. ప్రస్తుతం మనం ఇక్కడ ఒక స్టాల్ దగ్గర ఉన్నాం. కంప్లీట్ గా నేచురల్ ఐటమ్స్, అంటే నేచురల్ ఉన్న కలర్స్ తోని మామూలుగా ఇక్కడ చాలా వెరైటీస్ ఉన్నాయి. సో వాళ్ళు ఒక రాజనగర్ మన జయశంకర్ సార్ యూనివర్సిటీ నుంచి వచ్చారు. వారిని అడిగి ఆ మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేము చెప్పండి, కంప్లీట్ గా మీరు నేచురల్ వాడుతున్నారు, దీని గురించి ఎట్లా ఉంటది? మనం ప్రస్తుతం సమాజంలో అన్ని కెమికల్స్ తో కూడుకున్న దాని విధానం మొత్తానికి పర్యావరణం కూడా హాని అవుతుంది కాబట్టి దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఓకే సార్, నమస్తే సార్. నా పేరు దీపిక. నేను Natural Dye Processing and Incubation Centre, College of Community Science, Professor Jayashankar Telangana Agriculture University నుండి వచ్చాము. సో మా మాది వచ్చేసి యూనిట్లో అన్ని natural dye colours, paints, natural biodegradable paints, eco Holi powders, natural dyes, natural textile paints ఇవి డెవలప్ చేసాం సార్. అన్ని కూడా న్యాచురల్ సోర్సెస్ నుంచి, అంటే మనకి ప్లాంట్ బేస్డ్ మెటీరియల్స్, వాటి నుంచి కలర్ ఎక్స్ట్రాక్షన్ చేసి ఈ ఫోర్ టెక్నాలజీస్ డెవలప్ చేసాం సార్. మనకి బయోడిగ్రేడబుల్ పెయింట్స్ అంటే ఏంటంటే అవి వాటర్లో వేయగానే డిజాల్వ్ అవుతుంది. నార్మల్గా మనము గణేష్కి గణేష్ చతుర్థి అప్పుడు చూస్తాము, గణేష్ ఐడల్స్ అన్ని plaster of Paris, chemical colours వేసి అది నిమజ్జనం చేయగానే వాటర్ బాడీస్ అంతా పొల్యూట్ అయిపోతున్నాయి. అందులో ఫిష్ నెక్స్ట్ రోజు చూస్తే ఫిషెస్ అన్ని చనిపోయి ఉంటాయి. బట్ మన గణేష్ ఐడల్స్ అట్లాంటి ప్రాబ్లం ఉండదు సార్. మనము న్యాచురల్ కలర్స్.
ఇప్పుడు కంప్లీట్ న్యాచురల్ కలర్ అంటే మట్టితో తయారు చేసిన దానికి న్యాచురల్
అవును సార్, మట్టి బొమ్మకి న్యాచురల్ కలర్స్ అప్లై చేస్తున్నాం. సో ఇది మనము వాటర్ లో వేయగానే టూ మినిట్స్ లో డిజాల్వ్ అయిపోతుంది. అండ్ ఎలాంటి కెమికల్స్ కూడా లేవు కాబట్టి వాటర్ బాడీస్ కి కూడా ఎలాంటి హాని ఉండదు. సో ఫిషెస్ కి కూడా ఎలాంటి ప్రాబ్లం ఉండదు,
అంటే మనం ఇది వాటర్ లో నిమజ్జనం చేసిన తర్వాత ఫిషెస్ కానీ పర్యావరణం కానీ వాటర్ కానీ ఎలాంటి పొల్యూట్ ఉండదు.
పొల్యూషన్ ఉండదు.
సో కంప్లీట్ గా న్యాచురల్ ఎట్లా మేడం?
అవును సార్. ఆ, మాది ఈ గణేష్ మేము Telangana state pollution control board కి కూడా ఆ, గణేష్ ఐడల్స్ సప్లై చేస్తాము. సో వాళ్ళు కూడా ఎవ్రీ ఇయర్ మా దగ్గర పర్చేస్ చేస్తారు. అండ్ మా దగ్గర వన్ ఫుట్ నుంచి సిక్స్ ఇంచెస్ నుంచి ఫైవ్ ఫీట్ వరకు ఐడల్స్ మా యూనిట్ లోనే ప్రొడక్షన్ జరిగింది. పెయింట్స్ అప్లై చేసి రెడీగా గణేష్ చతుర్థికి రెడీగా ఉంటాయి, సేల్స్ కూడా జరుగుతాయి. అండ్ మా దగ్గర ఈకో హోలీ పౌడర్స్ అని చెప్పాను కదా, ఈ హోలీ పౌడర్స్ ఏంటి అంటే కంప్లీట్ గా న్యాచురల్ సోర్సెస్ నుంచి. ఇప్పుడు ఈ బంతి ఉంది, బంతి నుండి ఈ ఎల్లో కలర్ రెడీ చేస్తాము. సో ఇట్లా రెడీ చేసిన హోలీ పౌడర్స్ మనకి జనరల్ గా అయితే బయట కెమికల్ కలర్స్ దొరుకుతాయి కదా, అవి కంట్లో పడగానే కండ్లు మంట రావడము, స్కిన్ మీద అప్లై చేసుకుంటే చాలా మందికి skin irritation, skin allergies develop అవుతాయి పోస్ట్ హోలీ.
కంప్లీట్ గా న్యాచురల్ గా తయారు చేసింది కాబట్టి కంటికి కానీ స్కిన్ కానీ ఎలాంటి ప్రమాదం ఉండదు అంటారు.
కానీ ఎలా ఈవెన్ పిల్లలకి వన్ ఇయర్ ఓల్డ్ కిడ్ కి కూడా పెట్టొచ్చు, పెట్స్ కి కూడా యూజ్ చేయొచ్చు, ఎలాంటి హాని జరగదు సార్. మా దగ్గర టన్స్ ఆఫ్ ప్రొడక్షన్ జరుగుతుంది ఎవ్రీ ఇయర్.
ఇలా బాక్సెస్ లో ఫైవ్ కలర్స్ ఉంటాయి సార్ మా దగ్గర. ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తే yellow, green, orange, blue and pink, ఈ ఫైవ్ కలర్స్ ఇట్లా బాక్స్ లో పెట్టి సేల్ చేస్తాము. ఇది వచ్చేసి టూ ఫిఫ్టీ గ్రామ్స్ బాక్స్. మన దగ్గర వన్ కేజీ బాక్స్ కూడా సేల్ ఉంటుంది.
ఎంత కాస్ట్ ఎంత కాస్ట్ చేస్తున్నారు మేడం?
పర్ కేజీ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ సార్. అదే మీరు బల్క్ లో పర్చేస్ చేస్తే కొంచెం తక్కువగా కాస్ట్ ఉంటుంది. అంటే twenty and above K Gs, fifty above కేజెస్కి అయితే తక్కువ కాస్ట్ లో ఇచ్చేస్తాం. సో బల్క్ గా పర్చేస్ చేసి మీరు మార్కెటింగ్ చేసుకోవచ్చు. లేదు అంటే మీ ఇంట్లో కిడ్స్ ఉన్నా, మీ ఇంట్లో పెట్స్ ఉన్నా, సో హోలీ సెలబ్రేట్ చేసుకోవాలంటే సెన్సిటివ్ స్కిన్ ఉన్న వాళ్ళు ఎస్పెషల్లీ వాళ్ళు చాలా ఇబ్బంది పడుతుంటారు. So they can play with our Holi powders happily, they can celebrate happily.
ఈ రోజు రాష్ట్ర గవర్నమెంట్ తీసుకున్న ఈ నిర్ణయం వల్ల ప్రజా పండుగ సందర్భంగా ఈ స్టాల్ ఏర్పాటు చేసి మీరు న్యాచురల్ గా ఏర్పాటు చేసినటువంటి ఈ కలర్స్ ని మార్కెట్ లోకి తీసుకెళ్తే ఇటు ఆ పొల్యూషన్ అంటే ఏదైతే పర్యావరణం పాడు కాకుండా, అట్లాగే హోలీ పండుగ రోజు కూడా స్కిన్ ఎఫెక్ట్ కాకుండా కూడా ఇలాంటి మీరు న్యాచురల్ గా తయారు చేసిన ప్రొడక్ట్స్ మార్కెట్ లో తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. సో ఇలాంటి సందర్భం ఈ రోజు సీఎం గారు తీసుకొచ్చినందుకు ఎలా ఉంది మేడం మీ ఫీలింగ్?
చాలా సంతోషంగా ఉంది సార్. ఎందుకంటే ఈ టెక్నాలజీస్ అనేవి ఇప్పుడు మనం మనం మన ప్రపంచంలో ఇప్పుడు ఫాస్ట్ పేస్డ్ వరల్డ్ లో చాలా కెమికల్ యూసేజ్ వల్ల ఈవెన్ మనం తినే ఫుడ్ కానించి మనం వేసుకునే బట్టల వరకు ప్రతి ఒక్కటి కెమికల్ బేస్డ్. సో కొద్ది రోజులు అయితే అసలు న్యాచురల్ అంటే ఏంటో కూడా తెలియకుండా పోయే టైం టైంలో మేము ఇట్లాంటి ఇట్లా ఒక స్టాల్ అరేంజ్ చేసి చాలా మంది కిడ్స్ రావడము, చాలా మంది ఫార్మర్స్ రావడము, ఎస్పెషల్లీ ఫార్మర్స్ అయితే ఇట్లా వచ్చి చాలా మంది మాకు చెప్పారు, మా దగ్గర మోదుగు పూలు ఉంటాయమ్మా, మా దగ్గర జాఫ్రా గింజలు ఉంటాయి, సో మేము మీ దగ్గరకు వచ్చి అమ్మచ్చా అని. ఎలాంటి ప్రాబ్లం లేకుండా మీరు తీసుకురావచ్చు, మీ ప్రైస్ మేము మీరు కోట్ చేస్తే మేము పర్చేస్ చేస్తామని చాలా ఫార్మర్స్ కి చెప్పడం జరిగింది. సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ నుంచి విమెన్ వచ్చి they were very happy about this. ఎందుకంటే వాళ్ళకి ఒక ఉపాధి కల్పిస్తున్నాం మేము ఇండైరెక్ట్లీ, అండ్ వాళ్ళకి తెలియకుండా వాళ్ళు part of the ecosystem అయ్యారు, which is eco friendly.
మోతుకు పూలు చూసారా మీరు? ఇప్పుడు పల్లెటూరు వాళ్ళు కూడా మోతుకు పూలు అనేది ఈ రోజు మనం ఇట్లా ఆర్టిఫిషియల్ గా చూడాల్సి వస్తుంది. అంటే ఆర్టిఫిషియల్ కాదు, న్యాచురల్ గానీ బాక్స్ లో పెట్టి. సో మొత్తానికి ఈ మోతుకు పూలను కూడా సిటీలో ఈ రోజు యూనివర్సిటీలో కూడా దీన్ని న్యాచురల్ కలర్ గా తీసుకొచ్చి మళ్ళీ దీన్ని పర్యావరణాన్ని కాపాడుకునే ఆలోచన విధంగానే ఈ రోజు తీసుకొచ్చి నిజంగా మీరు అభినందించాలి. దీన్ని మార్కెట్లకు రెగ్యులర్ ప్రోడక్ట్ తో సమానంగా మీరు ఆ, తీసుకెళ్లే ఎలాంటి ప్రయత్నాలు చేయబోతున్నారు మేడం?
సార్, మాకు కస్టమర్ బేస్ ఆల్రెడీ ఉంది. చాలా బిగ్ బ్రాండ్స్ వాళ్ళు మా దగ్గర పర్చేస్ చేసి వాళ్ళు మార్కెటింగ్ చేసుకుంటారు. చాలా మంది కస్టమర్స్ డైరెక్ట్ గా యూనివర్సిటీకి వచ్చి స్పెషల్ గా అడిగి తీసుకెళ్ళిపోతారు. అండ్ మా యూనివర్సిటీ మొత్తము ఈకో హోలీ పౌడర్స్, ఈకో గణేష్ అని ప్రమోట్ చేస్తున్నారు, యూజ్ చేస్తున్నారు కూడా. సో మా స్టూడెంట్స్ కానీ మా స్టాఫ్ కానీ ప్రతి ఒక్కరు ఈకో హోలీ పండుగ అప్పుడు హోలీ పౌడర్స్ కేజీల చెక్ లెక్కన పర్చేస్ చేస్తూ ఉంటారు. So they are also promoting our technology and మీలాగా చాలా మంది news channels, they are also promoting our technology.
Madam, ఇంకో విషయం ఏంటంటే చాలా మంది ఇప్పుడు యూత్ అంటే ఒక అమ్మాయిలు, అబ్బాయిలు, యువత కానీ, జాబ్ చేసిన సాఫ్ట్వేర్ పీపుల్ కానీ, గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ, నార్మల్ ఎవరైనా సరే కలర్ ఏదైనా సరే హోలీ పండుగ ఏ చేద్దాం, వినాయకుడు ఎలా ఉన్నా సరే కదా, న్యాయ పర్యావరణం పాడైనా కూడా పర్వాలేదు అనే విధంగానే ఇన్ని ఫీట్లు ఇన్ని ఫీట్లు హైట్ పెంచుకుంటూ పోతున్నారు. కానీ మట్టి గణేషులను పెడతాం, పర్యావరణాన్ని కాపాడుకునే ఆలోచన విధంగా ఎవరు చేయట్లేదు. సో అలాంటి వాళ్ళకు మీరిచ్చే సందేశం ఏంటి?
సార్, ఇప్పుడు వాళ్ళ చేతులలో వాళ్ళని నాశనం చేస్తున్నారు. కానీ వాళ్ళు ఆ, గమనించాల్సింది ఏంటంటే వాళ్ళ నెక్స్ట్ జనరేషన్స్ కి వాళ్ళు ఏమి ఇస్తున్నారని వాళ్ళు అబ్జర్వ్ చేయాలి. సో ఈ రోజు నువ్వు వాటర్ బాడీస్ ని పొల్యూట్ చేస్తున్నావు, ఎర్త్ ని పొల్యూట్ చేస్తున్నావు, ఎన్వైరన్మెంట్ ని పొల్యూట్ చేస్తున్నావు. నెక్స్ట్ వాళ్ళు ఏం పీల్చి బతుకుతారు, ఏం తాగి బతుకుతారు అనేది మీరు మిమ్మల్ని క్వశ్చన్ చేసుకోండి. If you are answerable to that happily, then you can promote any chemical based products. Thank you.
చాలా గొప్ప విషయం అండి. ఈ స్టాల్లో వాళ్ళు మనకు చెప్పకనే చెప్తున్నారు, న్యాచురల్ గా దొరికే ఏదైతే మనం ఆర్టిఫిషియల్ కాకుండా న్యాచురల్ గా దొరికిన కలర్స్ ని వాడండి, పర్యావరణాన్ని కాపాడుకునే భాగంగా మీరు కూడా కొద్దిగా మీ వంతు భాగస్వాములు అవి ఈ రాష్ట్రాన్ని, దేశాన్ని, ప్రపంచాన్ని కాపాడుకునే దిశగా ప్రయాణించాలని ఇక్కడ చాలా మంది స్టాల్స్ ద్వారా చెప్తున్నారు. ఇదన్న మొత్తానికి ఇక్కడ రిపోర్ట్.